హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీ ముందుకు రావడం కారణం ఏమంటే, నేను ఇలాంటి సైబర్ స్కామ్లో నేను కూడా ఇరుక్కున్నాను. దగ్గర దగ్గర నియర్ బై ఒక 70K నేను లాస్ అయ్యాను. అది ఏ విధంగా అంటే ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. సో నేను చేసిన పొరపాటు మీరు ఎవరు చేయకూడదనే ఉద్దేశంతో నేను ఈ విషయం చెప్తున్నాను. సో ఇది ఎలాగుంటుందంటే, ఇది పవర్ బ్యాంక్ అనేది 2021లో వచ్చిందనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఎలా చూపిస్తున్నారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కొద్దిగా అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తే దానికి పర్ అవర్ ఇంత అమౌంట్ అనేది మనకు వస్తుందన్నమాట. I mean మనం ఒక 10,000 ఇన్వెస్ట్ చేస్తే మనకు విత్ ఇన్ 1 వీక్ 2 వీక్స్లో మనకు వచ్చేస్తుంది. రిమైనింగ్ అంతా మనకు ఇంట్రెస్ట్ అనేది వస్తూనే ఉంటుంది అనమాట. సో ఆ విధంగా ఫస్ట్ నేను 500, 1000, 5000 అలా చేసిన అనమాట. సో ఇది ఎలాగా ఆటోమేటిక్గా నేను కొన్ని డ్రా చేసుకున్నాను అమౌంట్. సో వస్తుంది కాబట్టి ఇంకా అత్యాశతో దురాశతో whatever it may be ఏమని అనుకోండి. సో ఒకేసారి 70,000 ఇన్వెస్ట్మెంట్ చేసేసిన అనమాట. సో ఇది కంపల్సరీ వస్తుందని ఎప్పుడైతే 70,000 ఇన్వెస్ట్మెంట్ చేసిన విత్ ఇన్ 2 డేస్లోనే ఆ యాప్ అనేది డినై అయిపోయిందనమాట. అంటే దాన్ని యాప్ కంపెనీని ఎత్తేసినారనమాట. సో ఇది ఏ విధంగా ఉంటుందంటే చైన్ లింకప్ సిస్టమ్ అంటే ఒకరి నుంచి ఒకరికి. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను కాంటాక్ట్ అవుతాను అనుకోండి, నాకు ఆ విషయం తెలుస్తుంది, మీరు ఇన్వెస్ట్ చేయండి, మీ నుంచి వేరే వాళ్ళని ఇన్వెస్ట్ చేయండి, వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తే మీకు అమౌంట్ వస్తుందని, అంటే చైన్ లింకప్ సిస్టమ్ అనమాట. సో ఈ విధంగా చేసి చాలామంది అందులో నేను కూడా మోసపోయాను అనమాట. సో ఇప్పుడు కూడా స్టిల్ ఈ 2024లో కూడా ఇలాంటివి చాలా వస్తున్నాయి, చాలామంది మోసపోతూనే ఉన్నారు తెలియక. సో ఎటువంటి ఈజీ మనీకి మీరు అలవాటు పడకండి. ఈజీ అనేది ఎక్కడ కష్టపడితేనే వస్తుంది. ఇది ఎందుకంటే నా అనుభవపూర్వకంగా చెబుతున్నాను. సో కాబట్టి మీరెవరు ఇలాంటి యాప్స్ జోలికి వెళ్ళకండి. చైన్ లింకప్ సిస్టమ్ వాళ్ళు ఈజీ మనీ వస్తుంది, ఎక్కువ ఇంట్రెస్ట్ ఇస్తాము అనేది మాత్రం నమ్మనే నమ్మకండి. స్వతహాగా మీరు కష్టపడి మీరు సంపాదించుకోండి, ఆ డబ్బే డబ్బు, అంతేగాని ఇలాంటి డబ్బు ఎటువంటి ఇదంతా పక్కా ఫ్రాడ్, పక్కా ఫ్రాడ్ అండి. ఇలాంటి ఈజీ మనీ వస్తుందంటే ఏదైనా ఫస్ట్ మీరు నమ్మనే నమ్మొద్దండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇన్వెస్ట్మెంటే చేయదండి. సో ఇది మీరు ప్రతి ఒక్కరు షేర్ చేయండి. ఎందుకంటే నేనే ఎంత అన్నీ తెలిసి కూడా ఒకనొక టైంలో ఆ సందర్భం అలాంటిది మనం ఆటోమేటిక్గా అటెంప్ట్ అయిపోతున్నాం అమౌంట్ కోసము. సో ఇలాగ లాస్ అయిపోతాం అన్నమాట. సో కాబట్టి దయచేసి ఏ ఒక్కరూ ఆన్లైన్లో ఇన్వెస్ట్మెంట్ చేయకండి. ఇట్లాంటి యాప్స్ ద్వారా పవర్ బ్యాంక్ అని రకరకాల యాప్స్ అనేవి వచ్చాయన్నమాట. సో ఇటువంటి ఏ విధంగా ఇలాంటి పక్కా ఇట్లాంటి సైబర్ స్కామ్లు చాలా జరుగుతూనే ఉన్నాయి. స్టిల్ ఇప్పుడు నిత్యం జరుగుతూనే ఉంటాయి, ఏదో ఒక ఊరిలో జరుగుతూనే ఉంటాయి అన్నమాట. అంత మోసపోయాం, ఇంత మోసపోయామని. సో కాబట్టి నేను చెప్పేది ఏమంటే ఇలాంటి యాప్స్ డౌన్లోడ్ చేయకండి అండ్ అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేయకండి. ఓకే, ఇది అందరికి షేర్ చేస్తారని తెలియజేస్తూ thank you. Please subscribe my channel Ashok Reddy. Okay, thank you so much.